హాయ్ చిల్డ్రన్,
Hi sir.
ఇప్పుడు మనము తెలుగులో తెలుగు రాసులు ఎన్ని? పన్నెండు ఉంటాయి. వాటికి సంబంధించిన వీడియో ఇస్తున్నాం. Yes, introduce yourself.
Good morning, good afternoon to everyone. My name is Pavitra. I'm studying in fifth class. Telugu రాసులు పన్నెండు.
ఓకే, ఇంగ్లీష్లో జోడియాక్ సైన్స్ అని పిలుస్తాం. Okay, go.
మేషము మేక.
మేషము మేక,
వృషభం ఎద్దు.
వృషభము ఎద్దు. Very good.
మిథునము
దంపతులు,
మిథునము దంపతులు.
దంపతులు.
దంపతులు. సింహం సింహం.
Very good. సింహము సింహము.
కన్యా పడచు.
కన్యా పడచు.
తుల త్రాసు.
తులారాశి వల్ల దాని గుర్తు ఏంటిది? త్రాసు.
కరకటం కర్కాటకం ఎండ్రికాయ.
కర్కాటకం. Very good. కర్కాటకము ఇంగ్లీష్లో క్యాన్సర్ అని పిలుస్తాం, ఎండ్రికాయ.
వృశ్చికము తే వృశ్చికము తేలు.
వృచ్చికము, వృచ్చికము ఇంగ్లీష్లో స్కార్పియో అంటాం.
ధనస్సు విల్లు.
ధనస్సు విల్లు.
విల్లు.
ఓకే.
కుంభము కడవ.
కుంభము కడవ. Very good.
మకరం ముసలి.
మకరము మొసలి.
మీనం చేప.
మీనం చేప. Very good. Claps please. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ప్రభుత్వ పాఠశాల పిల్లలని ఎంకరేజ్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you అని అంటారు.